సత్యస్వరూపి అయిన దేవాది దేవునికి స్తోత్రములు. ఆయన ప్రియబిడ్డలైన మీకు వందనములు. 2025 నవంబర్ 23వ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం యెషయా 43:2 వచనం. నీవు జలములలో బడి దాటునప్పుడు నేను నీకు తోడైయుందును. ప్రభు అయిన యేసుక్రీస్తు తన శిష్యులను రక్షించు నిమిత్తం సముద్రం మీద నడిచి వచ్చిన సంఘటన మత్తయి సువార్తలో మనము చూడగలం. అది 14వ అధ్యాయం 23వ వచనము నుండి 32వ వచనం వరకు. ఆయన ప్రార్థన చేయుటకు ఏకాంతముగా కొండ ఎక్కిపోయి సాయంకాలమైనప్పుడు ఒంటరిగా ఉండగలిగాడు. దోణిలో పయనించుచుండిన శిష్యులకు గాలి ఎదురైనందున అలల వలన దోణి కొట్టబడుచూ ఉండగలిగాది. రాత్రి 4వ జామున ప్రభువు సముద్రం మీద నడుచుచు వారి యొద్దకు రావడం మనం చూస్తున్నాం. తదుపరి జరిగిన సంఘటన మనందరికీ కూడా తెలిసిన విషయమే. మనము గమనించవలసిన విషయం ఏమిటి అనగా, ఎదురుగాలి నిజమే, అది ముందుకు సాగనీయకుండా అడ్డగించు వ్యతిరేకమైనటువంటి గాలి. మనము పయనించుచున్న మార్గమును అడ్డగించు గాలి ఏదో కాదు, ఇది శత్రు పోరాటానికి సాదృశ్యంగా ఉంటున్నది. ఆధ్యాత్మిక జీవితములో ఎన్నో సమస్యలు, పోరాటాలు, విషాదములు, వ్యాధులు ఇవన్నీ కూడా మనకు వ్యతిరేకమైనటువంటివే. ఆనాడు ఎదురుగాలి ప్రభావమును ఎదుర్కొనుటకు శిష్యులకు మార్గము లేకపోయాది. వారు తమ బలమును బట్టి ఎదుర్కొనలేకపోయారు. దేవుని యొక్క కుమారుడుగా, దేవుని యొక్క కుమార్తెగా జలములలో పడి దాటుచూ ఉండగా ప్రభువు మనతో కూడా ఉన్నది లేనిది పరిశీలించి మనము తెలుసుకోవాలి. మన ప్రభువు ప్రేమగలవాడు. శిష్యులు సాయంకాలమున దోణి ఎక్కిరి. అది మొదటి జాము. అప్పటి నుండి రెండవ మూడవ జాము వరకు వారు ప్రయాసపడగలిగారు. అయితే నాలుగవ జామున ప్రభువు వచ్చి దోణి ఎక్కినప్పుడు గాలి అణిగిపోయాది. ఎదురుగాలి ఎల్లప్పుడూ విసరుచుండదు. బలమైన గాలి మరియు తుఫాను కంటే మన ప్రభు ఎవరు అంటే గొప్పవాడై ఉంటున్నాడని మనము విశ్వసించాలి. ఆయన గాలిని గద్దించిన వెంటనే అది నిశ్శబ్దమై ఊరకుండిపోయాది.
గాలి సముద్రమునకు ఆజ్ఞాపించేటువంటి అధికారము కలిగిన వాడు మన దేవుడు. మార్కు సువార్త 4:39 ఆ మీదట మీరు చదువుకొనండి. ప్రభువునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, రాజుగా అభిషేకించబడిన దావీదు మొదట రాజుకు సౌలు చేత నిత్యము తరుమబడుచూ ఉన్నట్లు మనకు తెలిసిన విషయమే. కొంతకాలము తర్వాత సౌలు స్థానములో దావీదు రాజుగా చేయబడగలిగాడు. జలములలో బడి దాటుట వంటి పరిస్థితులలో నుండి దావీదు సమృద్ధి కలిగిన చోటికి రావడం కూడా మనము చూస్తున్నాము. బైబిల్ చెబుతుంది, నరులు మా నెత్తి మీద ఎక్కునట్లు చేసితివి, మేము నిప్పులలోనూ నీళ్లలోనూ పడితిమి, అయినను నీవు సమృద్ధి గల చోటికి మమ్మను రప్పించి ఉన్నావని కీర్తన 66:12 మనము చూడగలము. ప్రభువునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, సజీవుడైనటువంటి మన దేవుడు మన పక్షమున ఉన్నప్పుడు మన జీవిత విధానం అనేది చాలా సమాధానంగా ముందుకు నడవడం అనేది జరుగుతుంది. అపోస్తల కార్యములు 18వ అధ్యాయాన్ని మనము చదివి చూడగలిగినట్లయితే అక్కడ పౌలు సేవ నిమిత్తం కొరింథీ పట్టణమునకు వచ్చినప్పుడు ఎన్నో పోరాటాలు ఎదుర్కోగలిగాడు. ఇబ్బందులతో పాటు నిందలు, అవమానాలు భరించవలసిన పరిస్థితి వచ్చింది. కారణం, ఆయన స్వజనులు ఆయనను అంగీకరించలేదు. వ్యతిరేకతను బట్టి నిజముగా ప్రభువు నన్ను పరిచర్యకు పిలిచెనా, నేను ఈ జలములలో బడి అల్లాడుచున్నానే, ప్రభువు నాతో కూడా ఉన్నాడా అని పౌలు నిట్టూర్పు విడిచి కూడా ఉండవచ్చు. అయితే దైవవాక్యం చెబుతుంది, రాత్రివేళ దర్శనమందు ప్రభు నీవు భయపడక మాటలాడు, మౌనముగా ఉండక నేను నీకు తోడై ఉన్నాను, నీకు హాని చేయుటకు నీ మీదకి ఎవడునూ రాడు, ఈ పట్టణంలో నాకు బహుజనమున్నది అని అపోస్తల కార్యం 18వ అధ్యాయం 9 నుండి 10 వరకు మనము చూడగలం. నేను నీకు తోడై ఉన్నాను, జలములలో బడి దాటునప్పుడు నీకు తోడై ఉన్నాను. ఈ మాటలు మనల్ని ఎంతగానో ధైర్యపరుస్తూ ఉంటున్నాయి. ప్రభువు తన ప్రసన్నతతో మనలను ఓదార్చువాడై ఉన్నాడు. ఒకరి తల్లి ఒకరిని ఆదరించినట్లుగా మనల్ని ఆయన ఆదరించు దేవుడై ఉంటున్నాడు.
ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, క్రైస్తవ్యం యుద్ధరంగముతో సమానము. యుద్ధరంగములో బాణములు ఎగిరి వస్తాయి, ఈటెలు విసరబడగలుగుతాయి, ఖడ్గములు మెరవగలుగుతాయి. అయితే సైన్యములకు అధిపతియగు ప్రభు మనతో కూడా ఉన్నాడు. జలములను దాటినట్లుగా యుద్ధరంగములను కూడా దాటటానికి సహాయపడే దేవుడు మన దేవుడు. ఆయన సైన్యములకు అధిపతియగు యెహోవా ప్రభు మనతో కూడా ఉన్నాడు గనక విజయం మందే. దేవుని కుమారుడుగా, దేవుని కుమార్తెగా సొమ్మసిల్లిపోవద్దు. ధైర్యం తెచ్చుకో. ప్రభువు మీదనే ఆధారపడి ఉండు. దేవుడే నీకు అన్ని విధములు కూడా సంపూర్ణమైన సంరక్షకుడుగా ఉండి నడిపించగలుగుతాడు. ప్రార్థన. పరమతండ్రి అయిన మా దేవ, మీ ఘనమైన పాదములకు స్తోత్రములు తండ్రి. జలములు మాకు ఎంత వ్యతిరేకతగా మాకు ఉన్నప్పటికీ కూడా ఈ యొక్క జలములు అనేటువంటివి నా తండ్రి మా యొక్క జీవితములో ఒక అభ్యంతరం, ఆటంకాన్ని కలిగించేటువంటి వాటికి సూచనగా ఉన్నప్పటికీ కూడా వాటిని మేము దాటిపోవటానికి మీరు సహాయపడి మాకు తోడుగా ఉన్న దేవుడై ఉంటున్నారు. మీ మాటలు వినుచున్న మీ బిడ్డల యొక్క జీవితాల్లో కూడా మీరు దర్శించండి. ప్రతి ఒక్క బిడ్డకు కూడా అభ్యంతరం, ఆటంకాన్ని కలిగించే ప్రతి వ్యతిరేకతను కూడా తొలగించే వాటిని కూడా దాటుకొని మీ తోడు తమతో కూడా ఉందన్న ధైర్యముతో బిడ్డల ముందుకు సాగిపోనివ్వండి. యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.